చాలా దూరం నుండి ఒక కోటను ఒక స్త్రీమూర్తి పరిశీలనగా చూస్తుంది. ఆవిడ హృదయంలో ఎన్నో ఆలోచనలు సుళ్ళు తిరుగుతున్నాయి. ఆ కోట అది తను తన భర్త కలిసి వైభవంగా నివసించిన కోట, తాము రాజ్యమేలిన కోట నేడు బ్రిటిష్ నక్కల స్వాధీనంలో ఉన్నది. తాను దానిని తిరిగి తన ఏలుబడిలోకి తెచ్చుకోవాలి. ఆమె ఆలోచనలు అలా అలా సుడులు తిరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రవాహం అంతులేకుండా సాగుతూనే ఉన్నది. ఆమె ఆలోచన ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ గూఢచారి దళ ముఖ్యుడు పిలిచిన అమ్మా అనే పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి పడ్డది ఆవిడ. ఏమిటి సేతుపతి, ఏం వార్తలు తెచ్చావు అన్నట్లుగా చూసింది. అమ్మా, మన దళాలు ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేసినా సర్వనాశనము తప్పదు. జాగ్రత్తగా ఆలోచించి అడుగు కదపాలమ్మా అన్నాడతడు. ఎందుకు అన్నట్లుగా మళ్ళా చూపులతోటే ప్రశ్నించింది ఆవిడ. అమ్మా, ఆంగ్లేయుల వద్ద వద్ద అధునాతన తుపాకులు, ఫిరంగులు, బాంబులు, మందుగుండు సామాగ్రి ఉన్నదమ్మా. దానితో వారు సుదూరంగా ఉన్న లక్ష్యాలను కూడా ఛేదించగలరు. మన వాళ్ళు ఇప్పుడు ఎదురు వెళ్ళడం అంటే సరాసరి మృత్యుదేవత ఒడిలోకి వెళ్ళడమే. అయితే మరిప్పుడు మనం ఏం చేయాలి? రాణి మదిలో తొలుస్తున్న ప్రశ్న ఇది. ఎనిమిది సంవత్సరాలు అడవులలో ఉంటూ ఆకులు అలములు తింటూ చేసిన తన సుదీర్ఘ ప్రయత్నం వృధా కావలసినదేనా? తన కష్టం బూడిదలో పోసిన పన్నీరేనా? తన భర్తను హత్య చేసిన బ్రిటిష్ వారికి తాను దొరకకుండా ఎనిమిది సంవత్సరాలు రహస్యంగా గడుపుతూ తాను నిర్మాణం చేసిన సేన ఇలా ఎందుకు కొరగాకుండా పోవలసినదేనా? ఆలోచిస్తూ ఉన్నది. కొయిలీ ఏది, ఎక్కడా పిలిచింది ఆవిడ. ఆవిడ మహారాణి, శివగంగై మహారాణి. ఆవిడ పేరు వేల్నాచియార్. కొయిలీ TAMILNADUలోని శివమహాదేవుడిని కొలిచే వారి వారసులమని సగర్వంగా చెప్పుకునే సాంబవర్ తెగకు చెందిన స్త్రీమూర్తి, వీరవనిత, యుద్ధ విద్యలలో నిష్ణాతురాలు. అందము, తెగువ, తెలివితేటలు కలగలిసి ఒక రూపు దాలిస్తే ఆ రూపం కొయిలీ. ఇక్కడే ఉన్నానమ్మా అంటూ వచ్చింది కుయిలీ. మహారాణి ఏ విషయంలోనైనా కుయిలీతో చర్చించి గాని ముందుకు అడుగు వేయదు. వీరనారీమణులతో ఏర్పడిన దళానికి అధిపతి కుయిలీ. కుయిలీ, ఏం చేద్దాం? మనం అల్లంత దూరాన ఉండగానే మనలను సర్వనాశనం చేయగల ఆయుధాలు బ్రిటిష్ వారి వద్ద ఉన్నాయట. ఇప్పుడెలా? అడిగింది మహారాణి.
గూఢచారదళ ప్రముఖుడిని మరల పిలిపించింది కుయిలి. ఆ ఆయుధాలకు కావలసిన మందుగుండు సామాగ్రి ఎక్కడ దాస్తారు? ఆ గిడ్డంగి ఎక్కడ ఉన్నది? ప్రశ్నించింది. మన కోటలోనే రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం పక్కన పెద్ద గోదాము నిర్మించి అక్కడ భద్రపరిచారమ్మా బదులిచ్చాడు గూఢచారి. మందుగుండు సామాగ్రి నిలువ చేసిన గిడ్డంగిని మొదట స్వాధీనం చేసుకుంటే బ్రిటిష్ సైన్యాన్ని నిర్వీర్యం చేయవచ్చనేటువంటిది కుయిలీ ఆలోచన. కానీ కథ మొదటికొచ్చింది. కోట స్వాధీనం కానిది గిడ్డంగిని వశపరుచుకునేది ఎట్లా? ఎట్లా ఎలా స్వాధీనం చేసుకోవాలి కోటను? ఎడతెరిపి లేకుండా రాణి తన అనుచరులతో మంతనాలు సాగిస్తూనే ఉన్నది. శిబిరంలో నుండి కాసేపు బయటకు వచ్చింది కుయిలి. కోట వైపు చూపు సారించింది. ఆమె దృష్టిని ఒక విషయం ఆకర్షించింది. వెంటనే క్షణం ఆలస్యం చేయకుండా ఆ వైపుకు పరుగులాంటి నడకతో వెళ్ళింది. కొంతమంది ఆడువారు చేతిలో పూజ సామాగ్రి ఉన్న పెద్ద పెద్ద పళ్ళాలు మోసుకుంటూ కోట వైపుగా సాగుతున్నారు. ఎవరు మీరు? అటువైపు ఎందుకు వెళ్తున్నారు అని వారిని అడిగింది. రేపు విజయదశమి కదా అని బదులిచ్చారు వారు. అయితే ఒక్క విజయదశమి రోజే కోటలోనికి అనుమతి. ఆ ఒక్కరోజే చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా, ముఖ్యంగా ఆడువారు తరలి వస్తారు అని బదులిచ్చారు ఆ భక్తులు. అంతే, ఆవిడ మదిలో ఏదో ఆలోచన తళుక్కుమని మెరుపులా మెరిసింది. ఎంతో వేగంగా ఎంత వేగంగా భక్తులను సమీపించిందో అంతే వేగంతో రాణిగారి శిబిరానికి దూసుకుంటూ వెళ్ళిపోయింది. అమ్మా, ఇలా చేద్దాం అని కుయిలి చెప్పడము, రాణి తల ఊపడము వెంట వెంటనే జరిగిపోయాయి. తమ దళ సభ్యులందరినీ సమావేశపరిచింది. తన ప్రణాళిక మొత్తం వివరించింది. స్త్రీ సైనికులందరూ చక్కగా భక్తుల వేషంలోకి మారిపోయారు. తమ తమ చీరల చాటున ఆయుధాలు దాచారు. పూజా సామాగ్రితో పాటు చిన్న చిన్న ఆయుధాలు, పెద్ద ఆయుధాలు అన్నింటినీ కూడా జాగ్రత్తగా దాచుకున్నారు. కోట వైపు చిన్న చిన్న జట్లుగా మారి నడక సాగించారు. మొదటి జట్టులో కుయిలి బయలుదేరింది. చివరి జట్టులో మహారాణి చేరింది. తాము ఎప్పుడు సూచన పంపితే అప్పుడు దాడికి తరలి రావాల్సిందిగా మిగతా సైన్యానికి తగు సూచనలు ఇచ్చారు వారు. అందరూ కోటలోకి చేరారు. అమ్మవారి ఆలయంలో అన్ని సేవలు అయిపోయే వరకు ఎవరికీ అనుమానం రాకుండా పూజలు చేశారు. తమ చుట్టూ పరిసరాలను అందరూ ఒక్కసారి గమనించారు. సామాన్య భక్తులందరూ దాదాపుగా తిరిగి వెళ్ళిపోయారు అని నిర్ధారించుకున్నారు.
ఎవరూ ఊహించని విధంగా ఒక్కసారిగా కరవాలాలు బయటికి వచ్చాయి. నిసి రాత్రిలో కత్తులు తళుక్కున మెరిశాయి. పూజాపళ్యాలుగా ఉన్న డాళ్లు తమ స్థానాలలోకి వచ్చాయి. వీర వనితలంతా రణశంఖం పూరించారు. దొరికిన వైరి సైనికుడిని దొరికినట్లుగా తుదముట్టించారు. ఏం జరుగుతుందో తెలుసుకునేలోపు సగం మంది బ్రిటిష్ సైనికులు హతులయ్యారు. వారందరూ పెద్దగా కేకలు వేసుకుంటూ తమ తమ ఆయుధాలు, మందుగుండు సామాగ్రి దాచి ఉన్న గిడ్డంగి వైపుకు పరుగులు పెట్టడం గమనించింది కుయిలి. ఆమెకు తెలుసు, ఆ గిడ్డంగి తెరుచుకుని ఆయుధాలు వారి చేతికి వస్తే అవే తమ ఆఖరు క్షణాలని. ఆమె దృష్టి అమ్మవారి ఆలయంలో కాంతులీనే దీపస్తంభాలపై పడింది. వాటికి చమురు దివిటీలు ఉన్నాయి. ఒక దివిటీని చేతిలోకి తీసుకుంది. పక్కనే ఆ దివిటీలు నిరంతరం మండడానికి అక్కడ ఒక గంగాళం నిండుగా నెయ్యి పోసి ఉన్నది. ఆలోచన వచ్చిందే తడవుగా ఆ నెయ్యితో తన శరీరాన్ని తడిపేసుకున్నది. ఈమె చేయబోయే పని పసిగట్టాడు ఒక బ్రిటిష్ సైనికుడు. ఆమె ఎదకు గురిపెట్టి తుపాకీ తుపాకీ కాల్చాడు. ఆ గుండు సరాసరి ఆవిడ ఎడమ భుజంలో నుండి దూసుకుపోయింది. బుస్సున రక్తం పొంగింది. ఇంకొక తూట ఆవిడ కాలిలో దిగబడింది. ఇవేవీ ఆమె వజ్ర సంకల్పానికి అడ్డురాలేదు. సంధించి విడిచిన బాణంలా రయ్యిన వెళ్లి గిడ్డంగిలో చొరబడి తనకు తాను నిప్పంటించుకుని మందు సామాగ్రి మీదకు శివంగిలా దూకింది కుయిలి. అంతే, పెద్ద పేలుడు సంభవించి గిడ్డంగి మొత్తం క్షణాల్లో బూడిద కుప్పగా మారిపోయింది. మరు క్షణంలో అక్కడ ఆయుధాలు లేవు, మందుగుండు లేదు, గిడ్డంగి లేదు, అంతా బూడిద. మరొక వైపు రాణి తన శక్తి వంచన లేకుండా పోరాడుతూనే ఉన్నది. ఈలోపు బయటి సైనికులు వచ్చి కలిశారు. ఎంత వేగంగా మొదలయ్యిందో అంతే వేగంగా అంతమయ్యింది యుద్ధం. బ్రిటిష్ దళపతి కెప్టెన్ బెంజౌర్ పట్టుబడ్డాడు. అతడికి సంకెళ్లు వేసి రాణి ముందు ప్రవేశపెట్టారు. ప్రాణభిక్ష పెట్టమని అర్థించాడు వాడు. వాడిని క్షమించి వదిలివేసింది మహారాణి. ఇది భారతీయత. శివగంగై కోట వేల్నచ్చియారుకు తిరిగి వశమయ్యింది. చరిత్రలో ఒక స్త్రీమూర్తి మానవ బాంబుగా మారి తన వారి దాస్య శృంఖలాలు తెంచిన వీరోచిత ఘట్టం ఈ యుద్ధంలో పురుడు పోసుకున్నది. భారతదేశ చరిత్రలో స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కోసం మొదటి మానవ బాంబుగా మారిన రణచండి కుయిలి. అంతేనా, ఆ మహారాణి ఎన్నో యుద్ధ విద్యలలో ఆరితేరినటువంటి స్త్రీమూర్తి. She received extensive training in combat, including martial arts, archery and horse riding, and was also proficient in languages such as French, English and Urdu. అని చెప్తున్నది జెమిని. జెమినీని అడిగాను, ఎవరి వేల్నాచియార్ అని అడిగితే జెమినీ చెప్పిన విశేషాలు ఇవి. పదిహేడు వందల ముప్పై పదిహేడు వందల తొంభై ఆరులో వేల్నాచియార్ ఈ మహారాణి పీరియడ్ అన్నమాట. ఈవిడ తన రాజ్యాన్ని చేజిక్కించుకోవటమే కాదు, పది సంవత్సరాలు పరిపాలించింది. భరతమాత దాస్య శృంఖలాలు తెంచడానికి తమ ప్రాణాలను ధారపోసిన ఎందరో స్త్రీమూర్తులున్నారు, ఎందరో గొప్ప గొప్ప వారున్నారు, చాలా తెలివిగల స్త్రీలున్నారు, రణచండులున్నారు, దుర్గామాతలున్నారు. ఇంతమంది ఉంటే తరతరాలుగా భారతదేశంలో స్త్రీ అణగదొక్కబడుతూనే ఉంది. స్త్రీకి విద్య లేదు, స్త్రీ సహగమనం చేసింది, ఇలాంటి చెత్త అంతా నూరిపోశారు. సహ సహగమనం చేసేటట్లయితే శివగంగై కోటను స్వాధీనం బ్రిటిష్ వాడు స్వాధీనపరచుకొని మహారాజును చంపిన వెంటనే ఈ మహారాణి సతీ సహగమనం చెయ్యాలి కదా, చెయ్యలేదు. అంట్లే అంటే మనకు తప్పుడు చరిత్ర మనకు నూరిపోసి తప్పుడు చరిత్ర చదివించి భారతీయులు అంతా అనాగరికులు అనేటువంటి ఒక దౌర్భాగ్య భావనను మన పిల్లలలో చొప్పించినటువంటి మన చరిత్ర పుస్తకాలను ఏం చేద్దాం ఏం చేద్దాం? ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.